హాయ్ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి నోము అష్టైశ్వర్యాలు, ఆనందము, అన్యోన్య దాంపత్యముని ఇచ్చే కేదారేశ్వరి వ్రతమును చూడాలనుకుంటే ఈ కింద ఉన్న లింక్ని క్లిక్ చేయండి. వర్ధనమ్మ ఇదిగో మంగళం హారతి పాట.
పాడండి.
వర్ధనమ్మ ఇదిగో మంగళం పర్వతా వర్ధనమ్మ ఇదిగో మంగళం, వర్ధనమ్మ ఇదిగో మంగళం.
మంగళారతి పాడుతున్న స్వామి, మంగళారతి అయిపోయిందంటే వస్తా. ఏంటి?
సద్దు సాయి హృదయమందు విజ్ఞాన విద్యలకెల్ల నొజ్జవైనట్టి తల్లి వర్ధనమ్మ ఇదిగో మంగళం. పర్వతా వర్ధనమ్మ ఇదిగో మంగళం. స్థూల సూక్ష్మదేహమంతా స్థూల సూక్ష్మదేహమంత చూసి చూసి పారజూసి నాసికా జ్ఞానమనడి నాదు బిందు కలలు తెలిసి వర్ధనమ్మ ఇదిగో మంగళం. పర్వతా వర్ధనమ్మ ఇదిగో మంగళం. పంచక్రోశ దేహమంతా పంచకోశ దేహమంత పలరమేర్పరిచినాను సంచితా తీర్థమనడి చమురు చాలా పోసినాను వర్ధనమ్మ ఇదిగో మంగళం. పర్వతా వర్ధనమ్మ ఇదిగో మంగళం. జనమరణాలు లేని జ్యోతి వెలిగించినాను వర్ధనమ్మ ఇదిగో మంగళం. పర్వతా వర్ధనమ్మ ఇదిగో మంగళం. అంతే అండి.